అప్పుడు
అయితే మంచి ఫుడ్ తినాలి తినాలి అంటూనే ఒక పక్కన రాగి రాగి జావలు తాగుతూ, ఇంకో పక్కన Millets తింటూ, లేకపోతే ఇంకొక చోట జొన్నలు తింటూ, ఇలా డే మొత్తం అలా కనుక వాళ్ళు ప్లాన్ చేసుకుంటే వాళ్ళు ఓవర్గా ఒబేసిటీ అయ్యే ఛాన్స్ ఉంటుందంటారా?
అంటే నేను చెప్పేది పొద్దున్నే రాగిజావ తాగేసి మూడు జొన్న రొట్టెలు, అంత వెజిటబుల్, రెండు ఫ్రూట్స్ తినేస్తే మళ్ళీ మీకు సాయంత్రం ఆకలి ఉండదు అంటున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు తినాలని అనిపించింది. ఇప్పుడు మీకు తినాలని అనిపిస్తా ఉన్నది న్యూట్రిషన్ ఫుడ్ తినలేదు, తొందరగా అరిగిపోయి ఫైబర్ లేని ఫుడ్ తింటున్నారు కాబట్టి మళ్ళీ తినాలని అనిపిస్తూ ఉంది.
ఉమ్.
మేము రాగి ముద్ద తింటాం అరికలు వేసుకొని, సాయంత్రం ఆకలి ఉండదు మాకు. ఇప్పుడు ఇక్కడికి వస్తే, హైదరాబాద్కి వస్తే మేము తినాలి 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 అనిపించేది.
మరి చాలా మందికి
ఎందుకు రైస్ తింటాము, ఇడ్లీ తింటాము, పెసరట్టు తింటాం కాబట్టి బిన్న అరిగిపోతా ఉంది.
మరి ప్రసాద్ గారు, చాలా మందికి ఫైల్స్, ఫిస్టులా ఈ ప్రాబ్లంతో ఫేస్ అవుతూ ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు ఫిస్టులాకి వేరే, థైరాయిడ్కి వేరే, అటు వేరే కాదు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
మంచి ఆహారం తిని మంచి గాలి, ఆల్కలైన్ వాటర్. మీరు రూఫ్ వాటర్ అంటే మీరు ప్రకృతిలో రూఫ్ టాప్ హార్వెస్టింగ్ అని కొడితే వస్తుంది.
ఉమ్,
అంటే మీ వాటర్ మీరు ఎత్తిపెట్టుకొని దాన్ని సున్నపురాళ్ళు ఇటుక ఇసుకలో పంపించుకొని ఆల్కలైన్ వాటర్, స్ట్రక్చర్డ్ వాటర్ చేసుకొని ఎత్తిపెట్టుకొని ఆ నీళ్ళు తాగి ఆర్గానిక్ ఫుడ్, Millets, ఫైబర్ ఉండే ఫుడ్, సీజనల్ ఫ్రూట్స్ ఇవి తింటే అన్ని రకాల జబ్బులకు అదే సొల్యూషన్.
ఉమ్, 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 ఉమ్,
ఓకే, థైరాయిడ్కి మీరు కొన్ని రకాల కషాయాలు, అదే విధంగా కొంచెం కొబ్బరి కొబ్బరి నూనె పొద్దున్నే పరగడుపున తాగడము, యోగాలో కొన్ని ఎక్సర్సైజులు చేయడము చేస్తే అది హెల్ప్ చేయొచ్చు.
ఉమ్, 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 ఉమ్,
కానీ బేసికలీ డైట్ మార్చకుండా రీఫైండ్ ఆయిల్, చక్కెర, నాన్ Vegetarian, కోడిగుడ్లు, కాఫీలు, టీలు, రైసు, గోధుమలు అవాయిడ్ చేసి నాన్ స్టిక్ ప్యాన్లు, రెఫ్రిజిరేటెడ్ ఫుడ్స్, ప్యాకెట్ ఫుడ్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడో ఇప్పుడు జబ్బు వచ్చిన వాళ్ళు పూర్తిగా అవాయిడ్ చేయాలి, రానోళ్ళు దాని మీద అవేర్గా ఉండి ఎప్పుడైనా పెళ్ళికి పోతే తప్ప మళ్ళా వచ్చి మీ ఎక్సర్సైజులు, మీ వాకింగ్, మీ సూర్య నమస్కారాలు, మీ ఎండలో ఉండడము ఇవన్నీ చేసుకుంటా ఉండి డ్యామేజ్ కాకుండా చూసుకోండి.
ఉమ్, ఉమ్,
డ్యామేజ్ అయినాక రిపేర్ కష్టం, డ్యామేజ్ కాకుండా ఎట్ట బండి బాగా తోలొచ్చు, ఇంకా బాగా తోలొచ్చు, ఇంకా స్పీడ్గా తోలొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డ్యామేజ్ అయినాక బాగా రెడీ చేసినా డ్యామేజ్ డ్యామేజే, డ్యామేజ్ కాకుండా చూసుకోవడం మన బాధ్యత.
ఉమ్, ఉమ్. అయితే అన్ని శరీర తత్వాలు ఒకలా ఉండవని చెప్తూ ఉంటారు జనరల్గా. మరి ఎటువంటి శరీర తత్వం ఉన్నవాళ్ళు ఎటువంటి ఫుడ్ని తీసుకోవాలి? నిజంగా ఈ మిలెట్లు లేకపోతే మీరు చెప్పే ఆర్గానిక్ ఫుడ్ అందరికీ పడే ఛాన్స్ ఉంటుందా?
అది ఇప్పుడు ఆయుర్వేదం నుంచి చాలా బయట వచ్చేసినాం. నాకు కూడా ఏం తెలియదు ఆయుర్వేదం.
ఉమ్.
దీనికి వాతము, పిత్తము, కఫము, ఆ బాడీ నేచర్ ఉండే వాళ్ళకి ఇది తినాలా, నువ్వులు ఈ టైంలో తినాలా, ఈ సీజన్లో ఇది తినాలా, ఈ కషాయాలు తాగాల, ఓ ఏకాదశి ఉపవాసం ఉండాలా, ఇది ఈ టైంలో <clears throat> Karthika మాసంలో ఇది మంచిది, అవిసె గింజలు ఇప్పుడు తినాలా, ఏదేదో ఆ సబ్జెక్టు చాలా డీప్ సబ్జెక్టు, మంచి సబ్జెక్టే.
కఫము. ఉమ్, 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 ఉమ్,
చాలా స్టడీ చేసి డీప్గా ఆ టైంలో ఎల్లోరా గుహలు, అమరావతి ఏ బేలూరు హల్లేబీడులో శ్రీకృష్ణదేవరాయలు హంపి విజయనగరంలో ఉండే శిల్పాలు చెక్కినంత శక్తి ఉండేవాళ్ళు కదా.
హ్మ్.
చాలా ఎనర్జెటిక్గా, ఎంత సైన్స్ కదా అది.
హ్మ్.
లేకపోతే నోట్లో లోపల గుండు తయారైంది ఏంది రాయిలో, చైన్ను రాయితో చేసేది ఏంది, ఎంత శక్తి ఉండాలి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంత ఎనర్జెటిక్గా ఉండే వాళ్ళకి ఆ రకమైన ఫుడ్ తింటూ కూడా ఈ ఇవన్నీ చేసినారు.
హ్మ్.
ఇప్పుడు మన పరిస్థితి ఏమంటే సరైన ఫుడ్ ఒక పూట కూడా దొరకడం లే.
హ్మ్.
సో ఆ ఫుడ్ తిని ఆరోగ్యంగా కాపాడుకునేదే చాలనుకుంటున్నాం.
హ్మ్.
ఇన్ డెప్త్ మనకు స్టడీ చేసి ఆ లెవెల్లో చేసే అవసరం లేదు ఇప్పుడు, అంత కాన్షియస్గా అంత అవసరము లే.
హ్మ్. ఓకే. సో, అంటే ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటూ, అంటే మీరు చె చెప్పినట్టు ఎర్లీ మార్నింగ్ చక్కగా గానుగలో ఆడించిన కొబ్బరి నూనె తీసుకుంటూ.
ఒక పూట తినేసేయండి.
ఓకే. హ్మ్.
పొద్దునే పొద్దునే కొబ్బరి నూనె తాగండి, కొబ్బరి నూనె తాగి ఇష్టం లేకపోతే వదిలేయండి.
హ్మ్. హ్మ్. మంచిగా మంచినీళ్ళు తాగండి.
మీరు మంచిగా ఆ మంచినీళ్ళు తాగి మీరు తినే తొమ్మిది గంటలకు మీరు పోవాలంటే ఎనిమిది గంటలకి మంచిగా వేడిగా ఆ సద్ద పిండితో ఇడ్లీలో, జొన్నలతో, రాగి సంగ సంగటో రొట్టెలో పిండి ఏ Millets తో మంచి భోజనమో ఇవి పెట్టుకొని ఫుల్గా తినండి.
హ్మ్. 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 రొట్టెలో. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలు అనుకునేటప్పుడు ఇంకొంచెం వేసుకోండి, బా చాలు అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి.
హ్మ్.
ఎందుకంటే తక్కువ తక్కువ తిని అలవాటు అయిపోయింది మీకు అంతా.
హ్మ్.
రెండు ఇడ్లీలు లెక్క అనుకుంటారు, రెండు ఇడ్లీ తర్వాత అబ్బా ఫుట్ట నిండిపోయింది అంటారు.
హ్మ్.
సో మళ్ళీ రెండు గంటలకు మళ్ళీ పొట్ట నిండిపోతే గంటకు మళ్ళీ ఎట్లా ఆకలి అవుతుంది?
హ్మ్.
ఒక పులి వేటాడి జింకను తింటే మూడు రోజులు తింది మళ్ళా, మనం మాత్రం గంట గంటకు తింటా ఉంటాం ఏంటి?
హ్మ్.
సో మీ పొట్టను సాగదీయాలా.
హ్మ్. హ్మ్.
సో రెండు నుంచి మూడు అది మిల్లెట్తో ఆరికలతో ఏదో మిల్లెట్తో ఏదో ఫుడ్ తిని పెంచుకుంటా పోయి అమ్మ నీటి వరకు తినాల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెళ్ళికి పోయినప్పుడు తింటారు కదా, తొక్కి ఇంకా ఐస్ క్రీమ్ తినలేదా అని చెప్పి తొక్కుతారు కదా, అట్లా ఇంట్లోనే తొక్కాల.
హ్మ్.
ఆ చిన్నగా తొక్కేది అలవాటు చేసుకొని మంచిగా తినిపోండి. సాయంత్రం ఆకలి కాదు, ఏ ఫుడ్ పెట్టినా మీకు తినబుద్ధి కాదు.
హ్మ్.
ఏమి నిజంగానే
కొంచెం ఫిజికల్ ఎక్స్ ఎక్సర్‌సైజ్ కూడా చేసుకుంటూ ఉండాలి.
మెట్లు ఎక్కండి, లిఫ్ట్ వాడద్దు, ఇవి చేసుకుంటామంటే హ్యాపీగా సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి అమ్మ మంచిగా ఏదో ఫుడ్ మంచి ఫుడ్ తినాలి, లేదా మామిడి పళ్ళు మంచి ఆర్గానిక్ దొరికినాయి పెట్టుకొని తిందాము, ఆ రెండు అన్ని పల్లీలు, లేదో గుడికి పోతే గుగ్గిలు పెడతారు కదా, బఠానీలు శనగలు ఇవి పెడతారు కదా, అవి పెట్టుకొని కొబ్బరి తురుము కొబ్బరి తురుముకొని నిమ్మకాయ పిండుకొని అవి ఏదన్నా మంచిగా గుగ్గిళ్ళు తింటే అది చాలు, తృప్తి అయిపోతుంది.
హ్మ్. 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 రైట్. హ్మ్. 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 బెల్లం, బెల్లం కలుపుకొని. హ్మ్. చక్కగా. రైట్.
అట్లా రెండు సార్లు తిని కూడా సరిపోతుంది.
హ్మ్.
అప్పుడు మీరు చెప్పినట్లు ఈ ప్రజలంతా ఆహారం లేకుండా కొరత ఏమి కాదు. ఓ పూట తినేసి కాబట్టి మూడు పూట్ల మూడు ఆరు పూటలు తింటా ఉంటారు ఇప్పుడు. మరి ఆరు పూట్ల ఫుడ్ తగ్గిపోయాయి కదా.
హ్మ్.
Nutritious food, high fibre food తింటే ఆకలి ఉండదు.
హ్మ్.
అటని చెప్పి మనమేమి ఫుడ్ లేదని తినకుండా ఉండం కాదు, తృప్తిగా ఒక పూట తింటే కూడా చాలు అని చెప్తున్నా.
Right. Thank you so much అండి. ఆరోగ్యమైన జీవన విధానానికి ఆరోగ్య సూత్రాలను మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలండి.
నమస్తే.